కార్తిక పురణం 27వ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. ఆత్రి మహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసముని, నువ్వు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నువ్వు తపశ్శాలివి. నీ మాటలకు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యం. నువ్వు అంబరీషునింట భుజింపక వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరుతుడై ప్రాయోపవేశం మొనరించినాడు. ఆ కారణం వలన విష్ణుచక్రము నిన్ను బాధింపజూసెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనం కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడు దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింప చేయువాడును బ్రాహ్మణ హితకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సికబట్టి లాగినవాడును, కాళ్లతో తన్నినవాడును, విపరద్రవ్యములు హరించువాడును, బ్రాహ్మణుని గ్రామం నుంచి తరిమిన వాడును, విపర పరిత్యాగమనరించి వాడును బ్రహ్మం హంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడగు అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటము పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతినే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నువ్వు వేగంగా అంబరీషుని కడకేగుము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశోధ్యాయము 27వ రోజు పారాయణం సమాప్తం. స్వస్తి.
Om namha sivaya, Om namha sivaya, Om namha sivaya. హర హర మహదేవ శంభో శంకర.